సాయి చూడు సాయి.
అంతలేమ్మా, మనం బాగున్నారు అందరూ. ఏమో విశేషాలు చెప్పాలమ్మా. అంటే సమస్యలు అంటే మీరు తిరుగుతుంటారు కదా, ఇది కాలువ మేము మాట్లాడినాము. కసాబులు పోయింటే నేను వచ్చింటే ఎట్లుంది?
కుక్కలు ఎక్కువ పిల్లలు పట్టుకుని కొరికేస్తున్నాయి. పిల్లలు బయటకు పోయడం కానీ భయం అయిపోయింది. ఎవరు చెప్పినా కానీ లేదు కాలువ అది కుక్కలు మాకి కుక్కలు అంటే చాలా భయం అయిపోయింది.
కాదు
బయటకు కొరికేస్తున్నాయి. అది ఎవరు చెప్పడం లేదు, కానీ కాలువలు అన్ని జరుగుతూనే ఉంటాయి.
అమ్మా, ఎట్లయిపోయిందంటే ఇప్పుడు మీ మీకు తెలిసిండదు, ఆయనకి తెలిసిండదు, అమ్మా నీకు తెలిసిండదు, మీకు తెలిసింటది, మీ అందరికీ తెలిసింటది. మన పొలమట్ల మారమ్మని ఇడుస్తాం చూడు, పాత మారమ్మని. అట్లా ఇడిచినట్టు ఎట్లయిపోయిందంటే బళ్ళారి నుంచి వచ్చి కుక్కలు వచ్చి మన కుక్కలు ఇడిచిపోతారట. ఆ కుక్కలన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ ఉన్న కుక్కలు మనం ఇంకో దగ్గర పోయి వేస్తాం అంటే అది చాలా పెద్ద కేసు అమ్మ. అది అవి ఏమన్నా చేసే కూడా లేదు. అది చాలా అది మనిషిదన్నా బేలు వస్తుందేమో దానికి బేలు
కరెక్టే, మీకు చెప్పేది కరెక్టే, కానీ పిల్లలు కొరికే అన్నయ్య చేస్తున్నాయి, పెద్దోళ్ళకి కొరికే అన్నయ్య.
ఉంది అమ్మ. దాని అమ్మా అమ్మా ఆ కుక్కల గురించి మీకు చెప్పకూడదు, నేను మీకు అనకూడదు. దాన్ని ఏదో ఒకటి మీకు ఇబ్బంది లేకుండా చేసేస్తాం. దాన్ని మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం, ఇబ్బంది లేకుండా లేదు.
కాలువలు కాలువలు సరిగ్గా తీయలేదు, సరిగ్గా తీసే
టైం చక్కగా అయితేనే వెళ్ళిపోతారు.
ఎవరు చేస్తలేదు అసలు.
ఇంకా చాలా డ్రైన్ ప్రాబ్లం అనేది చాలా.
నీ పేరు ఏం పేరు తమ్ముడు? రమేష్. ఇంకొకటి, ఆ కాలువలకి బాటీలంట యావంట అవి మనం కూడా ఒక పద్ధతిగా పాటించాలి. వాడు వచ్చి చేస్తారా అని చెప్పి ఏడాడు ఉండే పేపర్లు సత్తా గిత్తంత దాంట్లో పడేస్తే
వేయడం లేదు. ఎవరి ఇంట్లో ఉందో వాళ్ళు అన్ని చేసుకుంటున్నారు. ఆటికి కానీ ఎవరి ఇంట్లో ఉందో వాళ్ళే అన్ని చేసుకుంటున్నారు. కానీ ప్రాబ్లం ఇంకా రోడ్డుకు వచ్చేసి నీళ్లు పైకి వచ్చేస్తున్నాయి, మొత్తం వచ్చేస్తున్నాయి.
అమ్మా నీళ్లు కాలు వెంట పోతాయి, ఏమన్నా అడ్డం పడితే కదా పైకి వచ్చేది.
అదే సార్, మేము ఏమంటున్నామంటే సమైక్య మీటింగ్ లో కానీ మేము మాట్లాడుకుంటున్నాం ఆ ప్రాబ్లం గురించి. ఏదైనా తడి చెత్త పొడి చెత్త గురించి, కాలువల గురించి ఏదైనా కానీ మేము సంఘంలో సమైక్యలను కానీ మాట్లాడుకుంటున్నాము.
ఓకే అమ్మా, ఓకే.
కానీ ఇది ఎట్లా వస్తుందంటే ఇది పెద్ద కాలువలోకి వస్తుంది, ఇక్కడికంతా నిలబడిపోతుంది, మరి పైకి అట్లా వచ్చేస్తుండది, అట్లా వచ్చేస్తుండది, వెనక్కి వచ్చేస్తుండది మొత్తము.
అదే ఒకటి పెద్ద కాలువ ఏర్పాటు చేపించేసాము, చేసాము చేసాము ఏమి ఇబ్బంది లేకుండా పెద్ద
అది చాలా రోగాలతో పడుతున్నారు సార్. దయచేసి అదొక్కటి చేయండి సార్.
ఇంటి ముందర నీళ్ళు ఎక్కడ పోవునా కసువు గిసువు అన్ని.
వచ్చినప్పటి నుంచి కాలువలకి అందరికి ఎదురుండి చేపిస్తున్నాడు, చెట్లు కానీ కొట్టిస్తున్నాడు. ఆయన వచ్చేసినప్పటి నుంచి మాకు అన్ని చేపిస్తున్నాడు ఏదైనా కానీ.
సరే.
మా అమ్మమ్మ నా ఆశీస్సులతో నేను ఏదైనా మీకు చేసి పెడతాను.
ఏమన్నా చెప్తున్నాము, మీరే అన్న దగ్గర చెప్పి చేపిస్తున్నారు.
కొద్దిగా నిదానమైనా కానీ కొద్దిగా ఓపిక ఒకటి ఉండండి మాకు చాలా.
చెప్పుకోవాలి కదా మన గురించి మనకి ప్రాబ్లం సాల్వ్ కాదు కదా, మన గురించి మన ప్రాబ్లం సాల్వ్ కాదు.
ఇప్పుడు ఇంతకు ముందు చాలా ఇబ్బందిగా ఉన్నామమ్మ. మా మేలు చేసినాడు, చేయించేస్తాను అంతా మొత్తం.
ఈ డ్రైనేజ్ గురించి ఏమి ఇబ్బంది లేదు. ఈ ఇది కూడా కాలువ ఉంది కదా,
ఆ చెట్లలో నుంచి పాములు గాని వస్తున్నాయి. దయచేసి ఏమంటే వర్షాలు ఉన్నాయి కాబట్టి పెద్దగా అయిపోతున్నాయి. ఆ చెట్లు కానీ కొట్టేసి.
ఎప్పుడు పెట్టింది?
అప్పుడు కానీ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు శాంక్షన్ అయ్యా, ఆయన ఇదేమి ఎలక్షన్ మళ్ళీ అప్పటి నుంచి కాలేదు.
పద్నాలుగులో పెట్టుకుంది. ఏమన్నా పడిందా నీకు బిల్లు?
అప్పుడు బిల్లు లేదు, ఒక మున్సిపల్ ఆఫీస్లో చూస్తే ఉండదు, శాంక్షన్ అవుతుందని.
రూపాయి ఏమన్నా బిల్లు?